ప్రియమైన ప్రజలారా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నవంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు అమరవీరుల వర్ధంతి సభలు జరపాలని చెప్పి పిలుపునిచ్చింది. విషయం ఏంటంటే, భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విప్లవ విముక్తి కోసం ఎంతోమంది అమరవీరులు తమ అమూల్యమైన ప్రాణాలను అర్పించారు. అంతేకాకుండా భూమి కోసం, అలాగే పోడు భూమి పది లక్షల యాభై పది లక్షల యాభై వేల ఎకరాల పోడు భూమిని పంచిపెట్టారు, పట్టాలు ఇప్పించారు, అనేకమైనటువంటి పోరాటాలు నిర్వహించారు. గోదావరి పరివాహక ప్రాంతంలో నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం కామ్రేడ్ లింగన్న నుండి మొదలు పెడితే నిన్న నంబాల కేశవరావు వరకు అనేక మంది చంద్రపుల్లారెడ్డి నాయకత్వంలో పనిచేసినటువంటి వాళ్ళు అనేక మంది అమరత్వం పొందినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అమరవీరులను స్మరిస్తూ పేద ప్రజల బడుగు బలహీన వర్గాల సమస్య పరిష్కారం అయ్యే వరకు ఆదివాసీల కోసం వచ్చిన నూతన అటవీ సంరక్షణ నియమాలను వ్యతిరేకించాలని, ఆదివాసీలను అడవుల నుంచి గెంటివేసి చట్టాలను వ్యతిరేకించాలని, పేద పేద బడుగు బలహీన వర్గాల కోసం నూతన ప్రజాస్వామిక విప్లవోద్యమంలో పనిచేసిన ప్రతి ఒక్కరిని స్మరిస్తూ ఆ కార్య సంతాప దినాలను పాటించవలసిందిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున కోరుతా ఉన్నాం.